నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, మఘా నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర మఘా నక్షత్రం, తర్వాత బృహస్పతి గ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా పరమ పవిత్రమైన ఇరగవరం గోదావరి మండలాంతర్గత ఇరగవరం గ్రామస్థిత మహిషాసురమర్దని సమేత ఉమాబాలేశ్వర స్వామి వారు, అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర మఘా నక్షత్రం. ఓం ఉపహోదా పితరో ఏ మఘాసు మనోజవదస్సుకృతస్సుకృత్యా
తేనా నక్షత్రే
హవమాగమిష్ఠా స్వధాభిర్యజ్ఞం ప్రియసంతి సంతాం ఏ అగ్నిదగ్ధా ఏనగ్నిదగ్ధా ఏ లోకం పితరః క్షీయంతి యావిష్ట విద్మయా గోసురప్రవిద్వా మఘాసు యజ్ఞగో సుకృతం సంతాం కామయంత పితృలోకాధ్రుయామేతి ఏతం పితృభ్యో మఘాభ్యః పురోడాశకో కాలం నిరవపన్న తతో why they పితృలోకార్ధవన్న
పితరో వా పితృలోకే హవార్ధ్నోతి య ఏతేన హవిషా యజతే యోజేన దేవం వేద సోత్రజోతి. పితృభ్యః స్వాహా మఘాభ్యః స్వాహా లఘాభ్యః స్వాహా గదాభ్యః స్వాహా వృందవేభ్యః స్వాహేతి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత మఘా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఈ మఘా నక్షత్రం పంచాయతనపూర్వక హరిహర హిరణ్య గర్భ త్రిమూర్త్యాత్మక పరమేశ్వరి పరమేశ్వర స్వరూప శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి నక్షత్రం. ఆ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు బృహస్పతి గ్రహం. ఓం బృహస్పతి
ఆద్యమద్విభాతి కృతమజ్జనేషు యద్దేవ యచ్చమదర్థ ప్రజాతస్మాత్రమినందే చిత్రం బ్రహ్మజజ్ఞానం ప్రథమం सुरजावेन आवह सबुध्नया उपमास्य विष्णास्य निमदुरश्चमेभ्यः अस्माकमस्तु।
దేవతా ప్రత్యధి దేవతా సహిత బృహస్పతి గ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం యదగ్రేయాలికా
सर्वं तदस्तु ते घृतं तज्जुषस्वयविष्ट्या। रायस्पोषेण समिषामदन्तोऽग्ने माते प्रतिवेशारिषाम। एवं मदं बृहदुःखं यजत्रं जेतारमग्निं पृतनासु सासहिम्। येस्तेनाय च तस्करास्तागुस्ते अग्नेऽपि दधाम्यास्ये। हनोऽभ्यागस्तेनान् भगवस्तागस्त्वं खाद सुखादतान्। ये दक्षेष्वघायवस्तागुस्ते दधामि जम्भयोः। निन्दाभ्यो अस्मान् दिप्साच्च सर्वं तम् अस्मसा कुरु। सघोषितं क्षत्रं जिष्णु यस्याहमस्मि पुरोहितः। क्षिणामि ब्रह्मणा मित्रानन्नयामि स्वागो अहम्। अग्निरमृतो अभवद्वयोभिर्यदे नन्द्योरजनयत्सुरेताः।
प्रतिमुञ्चते कविप्रासावे भद्रं
नागमध्यत्सवितावरेण्योऽनुप्रयाणमुषसो विराजति।
समनसा विरूपे धापयेत् शिशुमेकगोसमीची।
या वाक्षामा रुक्मो अन्तर्विभाति देवा अग्निन्धारयन्द्रविनोदाः।
त्रिवृत्ते शिरो गायत्रं चक्षुस्तात्मा सामते तनोर्पामते बृहद्रथन्तरे पक्षौ यज्ञायज्ञं पुच्छं कृष्णयाश्च यजोरोषनाम।
सुपर्णास गरुत्मान् दिवं गच्छ सुवःपदा यज्ञयोरसः अस्मानुष्यायणाय।
శతమానం భవతి.
దేవతా ప్రత్యధి దేవతా సహిత మఘా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత బృహస్పతి గ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత పరమ పవిత్ర ఇరగవరం గ్రామస్థిత స్వయం యక్ష పంచపాలక్షేత్ర ఆ పంచపాలక్షేత్ర పర్వతవర్ధనే మహిషాసురమర్దన పర్వత మహిషాసురమర్దనే సమేత శ్రీ ఉమాబాలేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ శ్రీదేవి భూదేవ క్షేత్రపాలక శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి దివ్యానుగ్రహేణ ఆంజనేయ స్వామి దివ్యానుగ్రహేణ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ సరస్వతీ సహిత బ్రహ్మేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. రామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
అందరికీ ఆ? గోవిందా చెప్పచ్చా? అందరికీ కూడా ఒక మనం ఏమిటంటే, మాకు మేనత్త గారి అబ్బాయి, మా డాక్టర్ చెన్నేటి సత్యనారాయణ గారి అబ్బాయి, మాకు బాల్య స్నేహితుడు. నేను ఈ శివరామ గోవింద ఇది ప్రారంభిస్తుంటే ఆ దేశాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా, ఇతర దేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఫార్వర్డ్ చేసి ఈ కరోనా సమయంలో అందరినీ కూడా ఆధ్యాత్మిక చైతన్యం చేసి చాలా చేశాడు మా పాలేశ్వర శర్మ. ఇరగవరం గ్రామంలో కానీ ఏదైనా గణపతి నవరాత్రుల్లో కానీ, లేకపోతే లక్ష్మీపతి పూజలు కానీ, లేకపోతే ఎవరైనా కూడా వేద సభలు కానీ ఏదైనా చేసుకుంటూ ఉన్నా, గ్రామత్తైనా బ్రాహ్మణ సంఘం వాళ్ళు ఏం చేసుకుంటూ ఉన్నా అహమస్మి నేను ఉన్నాను అని చెప్పి అందరికీ భరో భరోసా ఇచ్చి ఈ కార్తీక మాసంలో ఒకసారి పాలేశ్వర స్వామి దర్శనానికి, కేశవ స్వామి దర్శనానికి వచ్చిన చిరంజీవి ఈ పాలేశ్వర శర్మకి అతని జీవితం అంతా కూడా ఆదర్శప్రాయంగా ఉండి అనేక సంస్థలకి ఆధ్యాత్మిక చైతన్యం కలిగిస్తూ అనేక సంస్థలకి భూరి విరాళములు ఇస్తూ అటువంటి ఐశ్వర్యం ఆ దంపతులకు ప్రాప్తించాలని చెప్పి కోరుతూ ఇతని ద్వారా నా శివరామ గోవింద వీడియో విన్న వారందరికీ కూడా సామూహిక ఆశీర్వచనం. శతమానం భవతి
శతాయ పురుషేంద్రియ
ప్రతిష్టతి.